Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vani వ్యూహంతో Duvvada Srinivas political career close. Y C P నుంచి సస్పెండ్ అయ్యాక ఇటు ఇంటికి అటు పార్టీకి పూర్తిగా దూరమయ్యారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. దీంతో టెక్కలి నియోజకవర్గ వైసీపీ కేడర్ను నడిపించే బాధ్యతను శ్రీనివాస్ భార్య duvvada vani తలకెత్తుకున్నారట. వైసీపీ దూరం పెట్టాక అడపాదడపా మినహా టెక్కలికి దూరంగానే ఉంటున్నారట ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. అందుకే ఆ గ్యాప్ని ఫిల్ చేసేలా ఆయన భార్య పావులు కదుపుతున్నట్టు సమాచారం. గతంలో ఒకే పార్టీలో ఉన్న పేరాడ తిలక్, దువ్వాడ శ్రీనివాస్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. ఎవరికి వారే అన్న తీరుగా ఉండడంతో పార్టీ కేడర్ కూడా రెండు వర్గాలుగా విడిపోయింది. ఇప్పుడు దువ్వాడ రాజకీయాలకు దూరమైన గతంలో ఢీ అంటే ఢీ అనుకున్న వైసీపీలోని రెండు వర్గాలు ఒకే వరలో ఇమడలేకపోతున్నాయి. రెండు వర్గాల మధ్య విభజన రేఖ ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తోందని చెబుతున్నారు. ఇక కుటుంబ గొడవలతో భర్తకు దూరం ఉండడం మొదలయ్యాక duvvada vani కూడా రాజకీయంగా పేరాడ తిలక్కు మద్దతు ఇస్తూ వచ్చారు. తిలక్కు వరుసకు సోదరి అవుతారు వాణి. ఇప్పుడు అక్క తమ్ముడు కలిసి టెక్కలి వైసీపీని నిలబెట్టే ప్రయత్నాల్లో ఉన్నారట. పేరాడకు కేడర్ బలం లేదని కొందరు అధిష్టానానికి ఫిర్యాదు చేశారన్న సంగతి తెలిసిన వాణి ఇక తన బ్యాక్గ్రౌండ్ తిలక్కు ఉపయోగపడేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. కుటుంబ సమస్యలతో ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్న duvvada vani తన భర్త ఎమ్మెల్సీ శ్రీనివాస్తో కోర్టులో పోరాడుతూనే ఆయన్ని ప్రజా కోర్టులో దోషిగా నిలబెట్టాలనుకుంటున్నారట. ఇక నుంచి ప్రత్యక్ష రాజకీయాలలో యాక్టివ్ అవుతూనే నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న పేరాడ తిలక్కు సాయం చేస్తానంటున్నారట వాణి. రాజకీయ ఎత్తుగడల్లో అనుభవం ఉన్న వాణి తన భర్త దూరం అయ్యాక వచ్చిన గ్యాప్ని ఫిల్ చేసే ప్రయత్నాల్లో ఉన్నారట. ఇన్ని రోజులు రెండు మూడు వర్గాలుగా ఉన్న టెక్కలి వైసీపీని ఒక్క తాటి మీదకి తెచ్చే ప్రయత్నం మొదలుపెట్టినట్టు సమాచారం. మనలో మనకు విభేదాలు కాదు, బలంగా ఉన్న టీడీపీని ఎదుర్కోవడానికి కలిసికట్టుగా వెళ్లాలని కేడర్కు సూచిస్తున్నారట. సీరియస్ పాలిటిక్స్ని పక్కన పెట్టి వేరే వ్యవహారాల్లో మునిగి తేలుతున్న దువ్వాడ శ్రీనివాస్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది వైసీపీ అధిష్టానం. అటు దశాబ్దాలుగా రాజకీయం చేస్తున్న పేరాడ తిలక్కు ఇంకా ఆ మెచ్యూరిటీ రాలేదట. దీంతో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న duvvada vani ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇటు పార్టీకి అటు వ్యక్తిగతంగా ఆమె ఇప్పుడు అక్కరకొస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. భర్తతో విభేదించిన duvvada vani సైలెంట్ అవుతారని భావించారు అంతా. కానీ కొద్ది రోజులు ఇంటికే పరిమితమైన ఆమె తిలక్కు కేడర్ సహాయ నిరాకరణ, వర్గాలతో పార్టీ బలహీనపడడం లాంటి వ్యవహారాలతో తిరిగి యాక్టివ్ అయినట్టు చెబుతున్నాయి వైసీపీ శ్రేణులు. ఇక మెల్లిగా శ్రీనివాస్ అనుచరులు కూడా వాణి వెంట నడిచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. జడ్పీటీసీగా ఉన్న వాణి తిరిగి యాక్టివ్ మోడ్లోకి రావడం, మొదటి నుంచి దువ్వాడ శ్రీనివాస్కు పంటి కింద రాయిలా మారిన పేరాడ తిలక్తో కలిసి పనిచేయడం ఆసక్తికరంగా మారుతోంది. ఇన్నాళ్లు టెక్కలి నియోజకవర్గంలో స్వపక్షంలో విపక్షంలో ఉండేవి వైసీపీలోని రెండు గ్రూపులు. ఇప్పుడు వాణి ఏకం చేసే ప్రయత్నాల్లో ఉన్నందున అదే జరిగితే తమకు తిరుగుండదని అనుకుంటున్నారట కార్యకర్తలు. పార్టీ ఇన్ఛార్జిగా ఎవరుంటే వాళ్లకు సపోర్ట్ చేయడంలో తప్పేముందని ప్రశ్నిస్తున్నారు వాణి అనుచరులు. ఒకవేళ దువ్వాడ శ్రీనివాస్ తిరిగి యాక్టివ్ అయితే టెక్కలి వైసీపీలో ముందు ముందు ఎలాంటి ఆసక్తికరమైన పరిణామాలు జరుగుతాయో చూడాలంటున్నారు పరిశీలకులు.